Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court ఉద్యోగాలకు సంబంధించి జీకే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మరి ఏపీ హైకోర్టే కాదు, ఈవెన్ డిఎస్సి కూడా. మరి రానున్నటువంటి AP High Court, ఆల్రెడీ వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించి ఇంపార్టెంట్ జీకే ఎంసీక్యూస్తో మనం ప్రతిరోజు క్లాస్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంస్కృతి మరియు కళలు అనేటువంటి టాపిక్ మీద ఎంసీక్యూస్ అండ్ ఎక్స్ప్లెనేషన్స్తో ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఎంసీక్యూస్, ఫిఫ్టీన్ ఎంసీక్యూస్ మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. కాబట్టి ఆన్సర్ నేను చెప్పకముందే మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలుసు అనేటువంటిది మీరు నోట్ చేసుకొని అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్కి మీ స్కోర్ ఎంత అనేటువంటిది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మరి Aarush Eduzone యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు the best bit bank for A P High Court కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీకు లభిస్తుంది. ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీకు ఏపీ హైకోర్టుకి సంబంధించి ఈ బిట్ బ్యాంక్లో కవర్ అవుతుంది. A P High Court the best course కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం అందిస్తున్నాం లెజెండరీ ఫ్యాకల్టీస్తో. ఇది ఆఫర్లో భాగంగా రేపటి నుంచి థౌజండ్ అవుతుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మరి long term integrated mentorship program మన ఆరుష్ ఎడ్యుజోన్కి టూ ఇయర్స్ వ్యాలిడిటీతో స్టార్ట్ చేసాం. అన్ని ఉద్యోగాలకు, హైకోర్టే కాదు, గ్రూప్ టూ కాదు, ఎండోమెంట్, అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఈ కోచింగ్ ఉంటుంది. కస్టమైజ్డ్ ప్రోగ్రామ్, ప్రతి వ్యక్తికి అనుగుణంగా సపరేట్గా క్లాసెస్ అండ్ షెడ్యూల్ ఉంటుంది అనమాట. మరి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు మొదటి క్వశ్చన్ చూద్దాం. ఏపీ హైకోర్టుకు సంబంధించి, ఏపీ జీకేకి సంబంధించి సంస్కృతి కళలు, ఆంధ్రప్రదేశ్ సంస్కృతి కళలకు సంబంధించిన మొదటి క్వశ్చన్ చూద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రసిద్ధి చెందినటువంటి నృత్య రూపకం, ఆ నృత్య కళ కూచిపూడి. మరి కూచిపూడి ఏ ఏ ప్రాంతానికి చెందినది, ఎక్కడ పుట్టింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ మనం ఇక్కడ చూసినట్లయితే కూచిపూడి అనేటువంటిది మనకి ఎక్కడ పుట్టింది అని చూస్తే తిరుపతి, కూచిపూడి, విజయవాడ, అనంతపురం. మరి వీటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ చూస్తే మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్ కూచిపూడి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో కూచిపూడి అనేటువంటి గ్రామానికి చెందినటువంటి నృత్య రూపకం ఈ కూచిపూడి అనమాట. ఈ కూచిపూడిని మనకు భారత్ భరతనాట్య శైలితో పోల్చినప్పటికీ కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నృత్యం, నాటకం, అదేవిధంగా గానం అనేటువంటి వాటిని సంగీతం, నృత్యం, నాటకం, సంగీతం ఈ మూడింటి యొక్క కలగలుపుగా ఈ యొక్క నృత్య ప్రదర్శన అనేటువంటిది ఉంటుందన్నమాట. భారతీయ నృత్య రూపకాల్లో ఒక ప్రముఖ స్థానం అనేటువంటిది ఇక్కడ ఈ నృత్యానికి ఉంది అనమాట. ఇది కూచిపూడి, కూచిపూడి గ్రామానికి చెందినటువంటిది, ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాకు సంబంధించినది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే బుర్రకథ. ఆంధ్రప్రదేశ్ కళ కళలలో, సంస్కృతి మరియు కళల్లో బుర్రకథకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది ఒకప్పుడు. ఈ బుర్రకథ ఏ తరహాకి చెందినటువంటి కళారూపకం అనేటువంటిది ప్రశ్న. చిత్రకళ, కథారూపకం, సంగీతం, మట్టి కళ. మట్టి కళ అంటే శిల్పకళ. దీంట్లో ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇక్కడ దేనికి సంబంధించింది మన బుర్రకథ అనేటువంటిది కథారూపకం, కథారూపకానికి చెందినటువంటిది కథారూపకం అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. మరి బుర్రకథ చూసుకున్నట్లయితే ఒక బుర్రకథ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక కథారూపకం, ఒక కథారూపకం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ముగ్గురు కళాకారులు మధ్యలో మనకి సూత్రధారి కథ నడిపించేవాడు, అతనికి సపోర్ట్ కోరస్గా మరొక ఇద్దరు కళాకారులు ఈ యొక్క కథను తెలియజేస్తూ ఉంటారనమాట. సామాజిక, పురాణ, మోరల్ అంటే ఏదైతే నీతి సంబంధిత కథలను ఇక్కడ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలను ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్లో రంజింపు చేస్తూ ఉంటారు. ఇక్కడ సంగీతం ఉంటుంది, నృత్యం ఉంటుంది, నాట్యం ఉంటుంది, అదేవిధంగా ఫన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మిళితం చేసి ప్రదర్శించి సామాన్య అతి సామాన్యుల్ని ఆకట్టుకునేటువంటి ఒక నృత్య ఒక కళారూపకం బుర్రకథ. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే ఏటుకూరి సోమన్న, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏటుకూరి సోమన్న అనేటువంటి ప్రముఖుడు ఏ రంగానికి చెందినటువంటి వాడు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఏటుకూరి సోమన్న గారు మనకి దేనికి ఫేమస్ అంటే చిత్రకళ, సంగీతం, శిల్పకళ, కవిత్వం. అంటే ఏటుకూరి సోమన్న గారు మనకి ప్రముఖ కవి, కవిత్వానికి చెందినటువంటి. మరి ఏటుకూరి సోమన్న ఒక సుప్రసిద్ధ తెలుగు ప్రముఖ కవి. మరి ఈయన చూసుకున్నట్లయితే ప్రాచీన కాలపు పద్య కవిత్వ పరంపరలో ఈయనకు ఒక అత్యున్నతమైనటువంటి స్థానం ఉంది. ఆయన రచనల ద్వారా మనకి భక్తి మరియు సామాజిక విలువలను ఎక్కువగా ప్రచారం అయితే ఈయన చేయడం జరిగింది. ఈయన యొక్క సంస్కృతి, ఈయన యొక్క పద్య రూపకాలు ఏవైతే ఉన్నాయో వాటికి తెలుగు భాషా సాహిత్యంలో అత్యున్నతమైనటువంటి స్థానం అనేటువంటిది ఉందన్నమాట. కాబట్టి ఏటుకూరి సోమన్న గారు మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖ కవిగా చెప్పుకోవచ్చు. ఇక కలంకారీ వస్త్ర కలంకారీ అనేటువంటి బట్టలపై వేసేటువంటి ప్రత్యేకమైన ప్రింట్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏ జిల్లాకు చెందినది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి వాటి ఏవి కూడా కరెక్ట్ ఆన్సర్స్ కావు. ఎందుకనంటే కలంకారీ వస్త్రకళ ఏదైతే ఉందో అది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో మనకి మచిలీపట్నం, మచిలీపట్నం అదేవిధంగా పెడన, మచిలీపట్నం పెడన, కృష్ణా జిల్లాలో మచిలీపట్నం పెడన ప్రాంతాలు ఈ యొక్క కలంకారీ వస్త్రాలకు చాలా ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఇవే కాకుండా మనకి రాయలసీమలో శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి కూడా మనకి దీనికి చాలా ఫేమస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి కలంకారీ వస్త్రాలకు సంబంధించి. ఇక మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన మనకి రాయలసీమ ప్రాంతంలో ప్రసిద్ధి చెందినటువంటి కళారూపకం ఏది ఇక్కడ అంటే అఫ్కోర్స్ ఇవి అన్ని చోట్ల ఉండొచ్చు, బట్ తెల రాయలసీమలో ఇవన్నీ కూడా ఉండుండొచ్చు, బట్ రాయలసీమకు మాత్రమే చెందినటువంటి ఒక కళారూపకం ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మనకి లేత చిత్రకళ అనేటువంటిది, అంటే ఒక సున్నితమైనటువంటి చిత్రకళ, అతి సున్నితంగా మనకి చిత్రకారులు వేసేటువంటి ఒక శిల్ప శిల్పకళగా చెప్పుకోవచ్చు. ఇది మనకి లేత రంగులతో వస్త్రాలపై అది చేతులతో ఒక కళను వాళ్ళు ప్రదర్శిస్తారన్నమాట. కాబట్టి ఇది ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో లేపాక్షి, అనంతపురంలో ఉన్నటువంటి లేపాక్షి ఏదైతే ఉందో, లేపాక్షి మనకు ఏ కళకు చెందినటువంటి ప్రసిద్ధ కళారూపకం, అక్కడ ఏది ఫేమస్ అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూస్తే శిల్పకళ, నాటక కళ, వాచక కళ, సంగీత కళ, ఏది ఫేమస్ ఇక్కడ అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో శిల్పకళ చాలా ఫేమస్ అండి. ఆంధ్ర మనకి లేపాక్షి అంటేనే శిల్పకళకు ఫేమస్. ఎందుకంటే అక్కడ హ్యాంగింగ్ పిల్లర్స్ ఉంటాయి, అంటే ఏలాడుతున్న పిల్లర్, ఒక పిల్లర్ కింద భూమి మీద ఆనకుండా కింద నుంచి ఒక పల్చటి పేపర్ కూడా వెళ్ళే విధమైనటువంటి అబ్బురపరిచి ఇప్పటికీ ఆశ్చర్యపరిచేటువంటి, ఆధునిక కాలంలో కూడా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి శిల్పకళ రూపకాలు మనకి అక్కడ కనపడుతుంటాయి. ఏకశిలా విగ్రహాలు, అతిపెద్ద నంది విగ్రహం, ఇవన్నీ కూడా మన ఆర్కిటెక్చర్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తే విజయనగర సామ్రాజ్యానికి చెందినటువంటివి అనమాట. కాబట్టి నమ్మశక్యం కాని సమర్థత ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో మరి శిల్పకళ ఫేమస్ మనకి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో తోలుబొమ్మలాట, ఆంధ్రప్రదేశ్లో తోలుబొమ్మలాట అనేటువంటి ఒక కళ అనేటువంటిది మనకి ఎక్కువగా పల్లెటూరులో అప్పట్లో ప్రదర్శిస్తూ ఉండేవారు అనమాట. ఈ తోలు తోలుబొమ్మలాట అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే ఏ తరహాకి చెందినటువంటిది అనేటువంటిది క్వశ్చన్. అరే అంటే మట్టి బొమ్మల ఆట, లేదంటే వచన వచనంగా చెప్పేటువంటి నాటకమా, లేదంటే ఛాయాచిత్రాల ప్రదర్శన, లేదంటే తోలుబొమ్మల నాటకమా, ఏంటి అంటే మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఛాయాచిత్రం. ఛాయాచిత్రాలు అంటే తోలుబొమ్మలాటలు నాలుగు బొమ్మల్ని, అంటే బొమ్మల్ని వెనక నుంచి తెర ముందు లైట్ ద్వారా ఆ నీడ పడే విధంగా వెనక నుంచి బొమ్మల్ని ఆడిస్తూ ఒక ప్రదర్శించేటువంటి ఒక రూపకం అన్నమాట ఇది. మరి తోలుబొమ్మలాట భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన ఛాయా నాటకాలలో ఒకటి. మరి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రముఖంగా కనపడుతూ ఉంటుందన్నమాట. పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నిటినీ కూడా అత్యంత అతి సామాన్యులకు అర్థమయ్యేటువంటి భాషలో, అతి సామాన్యులకు అర్థమయ్యేటువంటి పాటలతో ఈ బొమ్మల రూపంలో వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమంగా మనకు ప్రోగ్రామ్గా దీన్ని చెప్పవచ్చు అనమాట. సో తోలు బొమ్మలాట ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటిది. ఇక వీరనాట్యం అనేటువంటి ఒక నృత్య రూపకం ఉంటుంది. వీరనాట్యం అనేటువంటి నృత్య రూపకం ఇది ఏ దేవుడికి సంబంధించినటువంటిది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ కానీ చూసినట్లయితే శివుడికి సంబంధించినటువంటి నృత్య రూపకంగా వీరనాట్యాన్ని మనం చెప్పవచ్చు. వీరనాట్యం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శైవ సాంప్రదాయానికి చెందినటువంటిది. వీరనాట్యంలో శివుడి తాండవం ఏదైతే ఉందో ఆ శివుడి తాండవాన్ని అనుకరిస్తూ ఉంటారనమాట. శివుడి యొక్క ధైర్యాన్ని, వీరత్వాన్ని, భక్తిని వ్యక్తీకరించే విధంగా ఈ యొక్క నృత్యం అనేటువంటిది కళాకారులు ప్రదర్శిస్తూ ఉంటారు.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే ఉయ్యాల జంపాల అనేటువంటిది చాలా సాంప్రదాయమైనటువంటి ఆటగా చెప్పుకోవచ్చు. ఈ ఉయ్యాల జంపాల అనేటువంటి రూపకం ఏదైతే ఉందో ఇది జనరల్గా ఏ సందర్భాల్లో ఈ పాటను పాడుతుంటారు, ఏ సందర్భాల్లో ఈ యొక్క ఆటను ఆడుతుంటారు అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూస్తే పెళ్ళిళ్ళలో, పండుగల్లో, శ్రద్ధ కార్యాలలో, యుద్ధాలలో, కొద్ది టైప్ మిస్టేక్ ఉందండి, యుద్ధాల్లో. మరి వీటిలో ఎప్పుడు ఉయ్యాల జంపాలను ప్రదర్శిస్తారు అంటే జనరల్గా ఉయ్యాల జంపాలంటే చిన్నపిల్లల టైం అని అనుకుంటారు, కానీ కాదు, ఉయ్యాల జంపాల అనేటువంటిది పెళ్ళిళ్ళలో ప్రదర్శిస్తారు. మరి ఇక్కడ చూసినట్లయితే వివరాలు చూసినట్లయితే ఉయ్యాల జంపాలు అనేది పెళ్ళిళ్ళ సమయంలో వధువరులను ఉయ్యాల్లో కూర్చోపెట్టి వారి చుట్టూ బంధువు బంధువు వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా చుట్టూ కలిగి వాళ్ళను ఉయ్యాల్లో ఊపుతూ ఆడు పాట ఊపుతూ పాడుతూ పాటలు పాడే సాంప్రదాయం అన్నమాట. ఇది తెలుగు ప్రజల పెళ్ళిళ్ళ సంస్కృతిలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా ఇది చెప్పుకోవచ్చు. ఉయ్యాల జంపాల ఉయ్యాల ఊపుతూ పాడే స్థానిక భాష వివిధ రక వివిధ వైవిధ్యాన్ని మనకు ప్రదర్శిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఉయ్యాల జంపాల పాటలు అనేవి పెళ్ళిళ్ళ సందర్భంలో ప్రదర్శిస్తారు. అంటే జనరల్గా అక్కడ మీకు చిన్నపిల్లలకు సంబంధించిన కార్యవేదాన్ని ఇచ్చారనుకోండి ఆప్షన్లో, మనం దాన్ని పెట్టేసే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉయ్యాల జంపాలంటే పెళ్ళిళ్ళ సమయంలో.